నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు మళ్ళా ఒక టాపిక్లోకి వస్తున్నానండి. ఈరోజు యూత్ గురించి చెప్తానండి. ఈరోజు యూత్ కాలేజ్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, ఇక పోస్ట్ గ్రాడ్యుయేషన్కి అలాంటివి కూడా ఉంటాయి కదండి. గ్రూప్ 1లని అట్లాంటివన్నీ రకరకాలుగా ఉంటాయి కదండి. అట్లాగే నిజంగానే ఒక అమ్మాయి ఒక స్టేట్ నుంచి ఇంకొక స్టేట్కి పై చదువుల కోసమని వెళ్ళింది. అక్కడ వెళ్ళి ఆ అమ్మాయి ఒక రూమ్లో ఉండి తను చదువుకుంటూ ఉంది. వాళ్ళ పేరెంట్స్ అక్కడి నుంచి ఆ అమ్మాయికి డబ్బులు పంపించేది, అన్నిటికీ పంపిస్తున్నారు. ఆ అమ్మాయి బాగానే చదువుకుంటుంది, మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్, బాగా చదువుకుంటుంది. కానీ ఆ అమ్మాయి ఒకరోజు నైటు బాగాలేకుండా వచ్చింది. అమ్మాయికి ఫీవర్ వచ్చి తలనొప్పి అట్లా ఉండేసరికి ఆ అమ్మాయి దగ్గరలో ఉండే ఒక మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ షాప్లో ఒక ట్యాబ్లెట్ తెచ్చుకుంది, వేసుకుంది, బాగైపోయింది. సరే, ఆ అమ్మాయి మంచి మనసుతోటి పక్క రోజు పొద్దున పోయి ఆ అబ్బాయికి thanks చెప్పింది. సరే, ఓకే అయిపోయింది. ఇక ఆ అమ్మాయి అంతటితో ఆగిపోవాలా, లేదా ఎప్పుడైనా అవసరమైనప్పుడల్లా పోయి ట్యాబ్లెట్లు ఏమన్నా మందులు కావాలంటే అట్లా పోయి తెచ్చుకుంటా అట్టట వాళ్ళిద్దరికి పరిచయం అయింది. ఆ అబ్బాయికి పరిచయం అయింది, ఈ అమ్మాయికి పరిచయం అయింది. ఈ అమ్మాయి చదువుకుంటుంది, వాళ్ళ పేరెంట్స్ పంపించే డబ్బులు తీసుకొని వాడుకుంటూ చేసుకుంటూ అట్లా ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయికి ఈ అబ్బాయికి మధ్యన మాటలతో పాటుగా కొంచెం దగ్గర అయ్యారు వాళ్ళు. అంటే ఎక్కువగా ఫ్రెండ్షిప్ ఎక్కువ అయిపోయింది. ఆ ఫ్రెండ్షిప్ ఎక్కడ దాకా దారి తీసిందంటే, ఆ అమ్మాయి వాళ్ళు పంపించే పేరెంట్స్ పంపించే డబ్బులతోటి ఒక్కసారి గనక రూట్ మారిందంటే చెడు వ్యసనాలకు కూడా అలవాటు పడతారండి. ఇక వాళ్ళు ఇంటి దగ్గర నుంచి ఆ అమ్మాయి పలానా దానికి కావాలి, దీనికి కావాలి, దానికి కావాలని డబ్బులు తెప్పించుకుంటూ ఆ డబ్బుల్ని ఈ అమ్మాయి ఖర్చు పెట్టుకునే డబ్బులను చూసి వాడు ఆ పెళ్ళయ్యాడో పెళ్ళి అయ్యిందో లేదో అని కూడా తెలుసుకోకుండా ఆ షాప్ దగ్గర పరిచయంతో ఆ అమ్మాయి ఆ అబ్బాయితోటి ప్రేమలో పడింది. ఆ ప్రేమని ఆసరాగా తీసుకొని ఆ అబ్బాయి ఆ అమ్మాయి దగ్గర కొంత డబ్బులు ఇస్తే ఇన్వెస్ట్మెంట్ మీద పెట్టుకుందాము, ఇంట్రెస్ట్ వస్తుంది అన్నట్టుగా చెప్పాడు. నేను అది కూడా ఆశతోనే చేసింది. ఎప్పుడైనా కూడా చదువుకునే వాళ్ళకి చదువు మీదే ఉండాలి ఫోకస్, కానీ ఇతర వాటి మీద ఎందుకు ఉండాలండి, ఉండకూడదు కదా. మీరు మీ గోల్ ఏంటో ఆ దారిలోనే పోవాలి కానీ పక్కదారులకు పోవచ్చా? ఆ గోల్ని దారి తప్పినప్పుడు మీ దారి తప్పిపోద్ది. ఆ రోజే మీ గోల్ని రీచ్ అవ్వలేరు మీరు. ఎందుకంటే మీరు ఎప్పుడైతే కానీ స్ట్రైట్గా పోయేటప్పుడు అడదారిలో పోవాలనుకుంటారు, ఇక మీరు రీచ్ అవ్వాల్సిన ప్లేసు తప్పిపోద్దండి. అప్పుడు మీకు చాలా కష్టం అయిపోద్ది. ఇక దాన్ని వెతుక్కుంటూ వెనక్కి రావాలంటే తర్వాత అంతా అయిపోయినాక మనం ఏం చేయగలమండి. ఇక అట్లాగా వాళ్ళిద్దరికీ పరిచయాలు ఎక్కువైపోయి ఈ అమ్మాయి ఆ అబ్బాయికి డబ్బులు ఇస్తా అట్లా ఇద్దరు ఒకరికొకరు దగ్గర అయ్యారు. ఈ అమ్మాయి చదువు పోయి అటకెక్కేసింది. ఆ చదువు లేదు ఏమీ లేదు. పాపం తల్లిదండ్రులు ఏమో ఆ అమ్మాయి చదువుకుంటుంది కదా, బాగుంది కదా అని వీళ్ళు అనుకుంటున్నారు. కొన్నాళ్ళకి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోమనేసరికి ఆ అబ్బాయి నాకు పెళ్ళయింది, నాకు సంబంధం లేదు అని చెప్పాడు.
ఇక ఆ అమ్మాయి అంతకాలం ఆ చదువు అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఎన్ని సంవత్సరాలు చేయాలో అన్ని సంవత్సరాలు ఇతనితో ఇక్కడ ఉండి దగ్గరుండి ఈ చదువు పోగొట్టేసుకొని ఇతనితో రిలేషన్ పెట్టుకొని ఇతను పెళ్లి చేసుకోకుండా ఆ అమ్మాయి జీవితాన్ని పాడు చేసేసుకొని తీరా పెద్దల దాకా పోయి పెద్దలు మాట్లాడితే నాకు మీ అమ్మాయికి ఏ సంబంధం లేదని ఆ అబ్బాయి తిరుక్కొని ఆ తర్వాత పోలీస్ స్టేషన్ దాకా పోయి ఆ అమ్మాయి జీవితం పాడైపోయి చదువు పోయి ఈ అబ్బాయి జైలు పాలైపోయి జైలు పాలు కాకపోయినా కానీ కోర్టుల చుట్టూ తిరుగుతూ కేసు నడుస్తుందండి. ప్రజెంట్ ఇప్పటికి కూడా నడుస్తుంది. ఇవన్నీ ఎందుకంటారు? మీరు పోవాలనుకున్న దారిలో పోకుండా అడ్డదారిలో పోబట్టే కదా. ఈ అడ్డదారిలో ఎందుకు పోవాల్సి వచ్చింది? మీ బుద్ధి మందగించినప్పుడు అట్లాగే జరగద్ది. ఎప్పుడైనా కూడా మీరు చదువుకునేటప్పుడు మాత్రం మీ గోల్ ఏంటో అది నెరవేరేదాకా ఈ రెండో పక్కకి చూడకుండా మీరు రీచ్ అయితే ఆ రోజు మీరు బతికిన వాళ్ళతో సమానం. పక్కకి చూసారా అంటే ఆ రోజుతోటి చనిపోయిన వాళ్ళతో సమానం. అట్లాగా ఎప్పుడైనా కూడాను మీరు ఏమనుకున్నారో ఆ గోల్ని మీరు కొట్టేదాకా పక్కదారులు చూడకూడదు, పక్కగా చూడకూడదు. అంతే. మీ తల్లిదండ్రుల మీద విశ్వాసం పెట్టి, మీ మీద మీ తల్లిదండ్రులు విశ్వాసం పెట్టి మిమ్మల్ని పంపించినప్పుడు ఆ తల్లిదండ్రుల్ని ద్రోహం చేయకూడదు అన్న ఉద్దేశంతో మీరు కూడా చెయ్యండి. ఇది నేను అమ్మాయిలకే కాదు అబ్బాయిలకు కూడా చెప్తున్నాను. ఎందుకంటే మీరు చేసిన తప్పు వల్ల మీరు కూడా ఇరుక్కున్నారు కదా. అట్లాగే ఎందుకంటే ఆ అమ్మాయిని మోసం చేసినందువల్ల మీరు కోర్టు చుట్టూ లాయర్ల చుట్టూ తిరుగుతున్నారు కదా. కానీ దేవుడు ఒకడు ఉన్నాడని కోర్టుల చుట్టూ మనుషుల చుట్టూ తిరిగేదానికన్నా దేవుడు రాసే రాతని ఎవరు తప్పించుకోలేరు. కాబట్టి అమ్మాయిల్ని మోసం చేసినందువల్ల మీరు తప్పించుకోలేరు. ఆ అమ్మాయి జీవితము పాడైపోయింది. ఇట్లాంటి పనులన్నీ ఎందుకు చేస్తారంటే అమాయకంగా కాదండి. ఇట్లాంటి పనులు అమాయకంగా 10th inter అలాంటి టైంలో అయితే కొంచెం వాళ్ళకి మెచ్యూరిటీ తక్కువ ఉండి వాళ్ళు పొరపాట్లు చేస్తారు అనుకోవచ్చు. కానీ ఇన్ని దాటుకొని ఇక్కడికి వచ్చారంటే 20 ఏళ్ళు ఉంటాయి కదండి. 20 ఏళ్ళు వాళ్ళకి మెచ్యూరిటీ ఎందుకు లేకుండా పోద్ది? కాబట్టి కాస్త ఆలోచించుకొని ఎప్పుడైనా కూడాను చెడుగా ఆలోచించడం మొదలు పెడితే చెడు పనులే చేస్తుంటారు. ఏదైనా కూడాను పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా బతకండి. ఏదైనా కూడా మంచి చేసి మంచి వాళ్ళు అనిపించుకోండి. అంతేగాని ఇట్లా చేసి చెడు అనిపించుకుంటే మంచిది కాదండి. చెడు అనిపించుకోవడానికి ఒక్క క్షణం పట్టదండి. మంచి అనిపించుకోవాలంటే కొన్ని సంవత్సరాలు పట్టద్ది. కాబట్టి మీరు కూడాను మంచి దారిలో నడుస్తారని ఈ విషయం చెప్తున్నాను. ఇట్లా ఎవ్వరు కూడాను మీ తల్లిదండ్రులను మోసం చేయకుండా మీరు బాగుపడతారని నేను అనుకుంటూ ఈ విషయం మీకు చెప్పానండి. ఈ రోజుతో ఇంతటితో నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.